అమెరికా అధ్యక్షుడు joebiden నవ్వులు పూయించారు. 5 నెలల క్రితం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకున్న వ్యోమగాములు సునీతా విలియమ్స్, బారీ విల్మోర్లను రక్షించటానికి తాను అంతరిక్షానికి వెళ్లవచ్చంటూ సరదాగా వ్యాఖ్యానించారు. వారిద్దరినీ తాను వెనక్కి తీసుకురావచ్చంటూ చెప్పి అందర్నీ నవ్వించారు. పెరు అధ్యక్షుడు డీనా బొలార్టే జగర్రాతో శుక్రవారం జరిగిన ద్వైపాక్షిక సమావేశంలో అంతరిక్ష పరిశోధనలపై చర్చించిన సందర్భంలో Biden ఈ మేరకు సరదా వ్యాఖ్యలు చేశారు. నాసా అడ్మినిస్ట్రేటర్ బిల్ నెల్సన్ను ఉద్దేశించి ఫ్లోరిడా మాజీ సెనేటర్ నాకు మంచి మిత్రుడు, నన్ను అంతరిక్షానికి పంపించేయమని అతనికి ఫోన్ చేసి చెప్తానంటూ నా భార్య అంటుంది. నన్ను కట్టడి చేయటం కష్టంగా ఉందని ఆమె భావించిన ప్రతిసారి అంతరిక్షంలోకి పంపించేస్తానని చెప్తూ ఉంటుంది. ఎక్కడ ఆమె నన్ను అంతరిక్షానికి పంపించేస్తుందోనని కొంచెం భయంగా ఉంది. ఎందుకంటే తిరిగి తీసుకురావాల్సిన మన వ్యోమగాములు అక్కడ ఉన్నారు అని joebiden నవ్వుతూ చెప్పారు. ఇక అమెరికా, పెరు అంతరిక్ష పరిశోధనలో పరస్పరం సహకరించుకుంటున్నాయని Biden అన్నారు. కాగా అంతరిక్ష వాహక నౌక స్టార్ లైనర్లో తలెత్తిన సాంకేతిక సమస్యల కారణంగా నాసా వ్యోమగాములు సునీతా విలియమ్స్, బారీ విల్మోర్ ఐఎస్ఎస్లో చిక్కుకుపోయారు. ఈ ఏడాది జూన్ నెల నుంచి వారు ఐఎస్ఎస్లోనే ఉన్నారు. బోయింగ్కు చెందిన స్టార్ లైనర్ space క్రాఫ్ట్ను జూన్ 5న ప్రయోగించగా జూన్ 6న space స్టేషన్లో దిగారు. ఇది 8 రోజుల మిషన్ అయినప్పటికీ స్టార్ లైనర్ అంతరిక్ష నౌకలో హీలియం లీకేజీ, సాంకేతిక సమస్యల కారణంగా తిరుగు ప్రయాణం ప్రమాదకరమని శాస్త్రవేత్తలు అంచనా వేశారు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో తిరిగి వారిని భూమికి తీసుకురానున్నారు.